దశాబ్దాల కాలమైన వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేయకుంటే తన 10 ఏళ్ల రాజకీయ జీవితం వ్యర్థమని నరసారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. పల్నాడు జిల్లా మాచర్లలో జరిగిన విజయోత్సవ ట్రాక్టర్ ర్యాలీలో ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకాన్ని విజయవంతంగా అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ర్యాలీలో స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గం, మండల, పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని కూడా ఎలక్షన్ సమయంలో చెప్పడం జరిగింది, దానికి కూడా అమలు చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం చెప్పడం జరిగింది. అది కూడా ఎంతమంది పిల్లలు అయితే అంతమందికి ఇవ్వడం జరుగుతూ ఉంది. 3 సిలిండర్లు అని చెప్పాం, అది కూడా చెప్పాం, అది కూడా చేయడం జరుగుతుంది. ప్రతిపక్షం వైపు నుంచి అంటూ ఉంటారు, ఇది అవదు, అది అవదు, అది రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు, అది అని. ఎన్ని అనుకున్నా, ఎన్ని పాటలు పెట్టినా మనం మాత్రం ఏదైతే హామీ ఇస్తా ఉన్నామో తప్పకుండా అది చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దాంట్లో ఎటువంటి రెండో విధానం, రెండో ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా నాయకులుగా, గ్రామస్థాయి నాయకులుగా, మండల స్థాయి నాయకులుగా మీరు కూడా అంతే ఉధృతంగా, అంతే గట్టిగా దయచేసి ఎక్కడా కూడా లూజ్ అవ్వకుండా మీరు కూడా మనం చేసిన పని చేయండి, మనం చెప్పమని ఎవరిని కోరం, చేసింది గట్టిగా మాట్లాడే పరిస్థితిలో ఉండాలి మీరు, అది చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ఎలక్షన్ సమయంలో చెప్పాం, ఒకటి తాగునీటికి సంబంధించి వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలి, ప్రతి ఇంటికి ప్రతి ఊరికి కూడా నీరు అందించాలి, ప్రతి ఊరి నుంచి ప్రతి ఇంటికి కూడా అందించాలి. దాన్ని నిలబెట్టుకుంటూ మాచర్ల, గురజాల ఈ రెండు ప్రాంతాలకు కలిపి వాటర్ గ్రిడ్ ఇప్పటికే టెండర్ పిలవడం పూర్తయింది. ఇప్పటికే దానికి సంబంధించిన భూమి కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితికి వచ్చింది. వారు కూడా ఎన్సీసీ వారి కాంట్రాక్టర్ వారు కూడా మొదలు పెడతా ఉన్నారు. దాదాపు 2000 కోట్లు పైగా ఈ రెండు నియోజకవర్గాలపైనే ప్రతి ఇంటికి కూడా నీరు ఇచ్చే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఓవర్ హెడ్ ట్యాంక్ నీళ్ళు ఇస్తాము, ప్రతి ఇంటికి కూడా. ఎందుకు ఇస్తాము?